మీ వద్ద కావాల్సినవే ఉన్నవి, కానీ ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనే లేదు.
ఏమగుటకేమున్నది? దైవము తరచుగా ధనుకుల నాలుకలు తాటి పట్టెల తోడను, హృదయము రుక్కు ముక్కల తోడను, చేతులు చేవరాతల తోడను చేయుచున్నది.
అవునవును, ఇది ఎంతయో చావు కబురు చల్లగా చెప్పుటికే కావాలయో.
ఇప్పటికింతే కాని రెండు మూడు దినములుగా తప్పక సానుకూలం కాగలదు.
ఓహో, ఇకనేమి ఎప్పటి పాఠమే దిగినది. ఇది వరకేమో రేపు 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 అనేవారు, మరి ఇప్పుడు ఆ రేపునకు మరి రెండు త్రోపులు కూడా తగిలించారు, సరిపెట్టారు. బాగానే ఉందండి మీ వరస.
కాదు కాదు, నా మాట కడవరకు విని అప్పుడు నీకు తోచినట్లు మాట్లాడు. ఇప్పటి వరకు ఇదిగో అదిగో అని తిప్పిన తొంటరి ఈ పూట తొంటి చేసి చూపినాడు.
అవును మరి, అంతటి తమరేమైనా ఊరకుందురా? మరి ఒక తుంటరిని ఆశ్రయింతురు, ఆ తుంటని మరికొన్ని రేపులు గడిపి ఆవల తానకు తొంటి చేయి చూపును. ఈ తొంటి చేతులని తెచ్చి తమరు మా ఇంటికి తోరణము గుచ్చుదురు, అంతేనా?
మాట శాంతంగా వినక ఏం పడినవు నేనేమి చేయగలను? చిరాకుమాని చిరాకుమాని
ఇక విన్నక్కర్లేదు, ఇక విన్నక్కర్లేదండి. ఇప్పటికి ఇరవై దినముల నుండి మీ మాటలు విని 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 నా ప్రాణం విసిగినది. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి భరించితని, కానీ అదే వేరొకతైతే ఏ మందో మాకో మింగి చాలు, చాలు. ఇక మీ వల్ల మా అమ్మతో నేను పడలేను, నా వల్ల కాదు. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
అమ్మయ్యో చింతామణి, అట్లయినా నిన్ను విడిచి నేను బ్రతకగలనా చింతామణి? నీవు లేనిదే నేను ఒక క్షణమైన జీవించగలనా చింతామణి? వీడచితి బంధు వర్గములా వీడితి ప్రాణము ఒగ్గు మిత్రులం విడచితి వీడితి భార్యను ప్రాణముగా విడచితి ఎద్దు సిగ్గులను విడచితి ఎద్దు సిగ్గులను అరవింద క్షణ.
నీ నిమిత్తమై విడువనే దేహము
మిమ్మల్ని విడిచి నేను మాత్రం బ్రతుకుగలనా చెప్పండి?
విడువనే దేహము నీవు నన్ను వీడు నవస్థ తటస్థమైనచో.
ఏమండి?